ఉబ్బరిస్తుంకా, నీళ్ళు ఉన్నాయా లేవా? లేవు. లేక చెల్లకన్నా పోయి ఈత కొట్టాలి. నేను ఎక్కడనే ఎట్లా పోతా? లింగమన్న తోడుకొని పోతా. లింగమన్న!
ఏమైందా దారా?
లింగమన్న!
ఏమైంది మళ్ళీ దాదా?
ఏం కాలే.
ఏమి మళ్ళీ పచ్చడి పండుగ చేసినాడు వచ్చినావంటే మళ్ళీ గీయాలు వచ్చినావు. ఆయాల సంది ఎక్కడ పోతివి?
ఎక్కడో లేదు కానీ.
ఉబ్బరం ఉబ్బరం అయినట్టు మొత్తం చెమటలు కారిపోతున్నాయి. ఎండలు ఎట్లా కొడుతున్నాయి? బాగానే కొడుతున్నాయి ఎండలు.
మస్తు కొడుతున్నాయిగా.
కొడుతున్నాయి కానీ నువ్వు ఎండకు తిరగకు, వడదెబ్బ తగిలి కింద పడుతుంది.
మళ్ళీ ఈత కొడదాంపా.
ఈతనా? ఈతకా? నాకు ఈత రాదు కదా.
రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నేను నేర్పిస్తాపా.
నీకు వస్తాదిరా? ఇక్కడ రెండు జానాలు లేడి ఇంక ఇది వస్తుంది.
వస్తాపా.
ఏ నీకు వస్తుంది ఈత?
వస్తాయి.
నిజంగా వస్తుందారా? ఎవరు నేర్పించారా నీకు?
మా డాడీ.
నాకేనా రాంది ఈత?
ఆ.
చూస్తానికేనా ఉన్నది నేను మరి? నువ్వు నాయవేరా నాయన, నువ్వు ఈత నేర్చుకున్నావు అంటే ఎట్లా మరి నాకు ఎట్లా నేర్పిస్తావు ఈత ఇప్పుడు మరి?
ఇట్లా పట్టుకుంటే చేతి ఇక పోతేనే ఉందా.
చేతి పట్టుకుని నొక్కుని పోతా నాకు నన్ను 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 లేపుకొస్తావా చెల్ల?
నేను ఫస్ట్ ఎత్తేసా, నేను దుంకుతా సీదా.
కాదురా, చెల్ల దుంకే నాకు తీసుకొస్తావా నన్ను బయటికి? ఏడా మనం గీత ఉన్నావు, ఏం లేపుతావు నన్ను చెల్లకెళ్ళి?
ఇట్లా గుద్దుడు గుద్దితే ఇట్లా లేచి గడ్డ మీద ఉంటావు, ఒకటే దెబ్బ.
ఒకటే దెబ్బకా? ఈత నేర్పుతావా సప్తావా?
అంటే అది
ఏం చంపప్పా?
నేర్పుతావా? ఎట్లా మళ్ళీ ఏదైనా టీప్ పోయి ఏమైనా తీసుకోరా?
ట్యూబ్ తీసుకో, మళ్ళా గాలి కొడదాం.
నాకు రా టీపు టీప్ తీసుకొని కొట్టిస్తావు, నేర్పిస్తావా ఎట్లా ఈత? మళ్ళీ రాకపోతే నాకైతే శరపోతే అయితే భయం అవుతుంది, నన్ను ముంచొద్దు మళ్ళీ.
ఏముంచా?
ముంచితే భయం అవుతుంది నాకు.
గంట బరువున్నావు, నెత్తే బరువుంది, ఇంత పెద్ద ఉండి చూదందుకు ఇక ఈతే రాదు.
రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
లింగమన్నావు.
ఏమైరా దాదా, ఏమైరా తప్పదు?
ఏమైంది, కనబడతలేవు?
కనబడలేదు కనబడలేదు కానీ నేను లాక్డౌన్ వల్ల బయటికి వెళ్ళలేకపోతున్నా, ఇంట్లోనే ఉంటున్నా. ఈ మల్లిగాడు వచ్చిండు ఇలా లేక లేక ఆయన ఉగాది పండుగ నాడు ఒకనాడు వచ్చిండు. ఉగాది పచ్చడ పచ్చడి చేసిండు, తాగిపించిండు.
ఉగాది వాయి పోయిండా అయ్యా?
మళ్ళీ పోయిండంటే మళ్ళీ ఇవాళ వచ్చిండు. ఇక మా ఇంటికి వెళ్ళనిస్తలేరంట వాళ్ళ ఇంట్లో. ఇవాళ వచ్చిండు బయటికి అట్ట. నాకు ఏమో కానీ ఉబ్బరిస్తుంది, ఈత నేర్పుతాడంట నాకు.
లాక్డౌన్ ఎన్ని రోజులు? అమ్మా, ఈత వచ్చా నీకు?
వచ్చా.
నీకు నాకే నచ్చింది ఈదరాంది, ఇజ్జత్ పోతుంది పోరల ముందర.
నాకు వస్తుంది.
దా, నీ చాక్లెట్ ఇస్తాను దా.
నీకు ఎవరు నేర్పించారు ఈత?
మా డాడీ నేర్పించిండు.
సో నాకు నేర్పలేరుగా, మళ్ళీ నేర్పుతా అంటున్నా, మరి నేర్పుతారా అయ్యాలా?
నేర్పా.
నేర్పుతా, ఇద్దరు కలిసి దుంకుతారా చెరువుకి?
నేను కొంప.
నేర్పి, నాకు ఇజ్జత్ కొట్టాల్సింది. ఏమో ఎవరైనా పిల్లల ముందర ఇజ్జత్ పోతాడు నాకు ఈత రాదంటే.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పా.
మీకే చిన్నపిల్లలకే వస్తుంది ఈత, నాకే రాదారా? చూస్తానికే ఉన్నా. ఎట్లా మరి టీప్ కట్టుకుందామా లేకపోతే ఎట్లా?
టీప్ వేసుకో, ఇట్లా ఇట్లా వేసుకో. మేము దుంకినాక మేము దుంకుతాం.
ఏ, నీ అమ్మ, నేను పోయినాక వస్తా ఇక మీరు.
కాదు, నువ్వేంది దుంకు, నువ్వు దుంకకు, మేము దుంకుతాము, నువ్వు అప్పుడు దిగు.
అంటే మీరు దుంకి ఈత కొడితే నేను చూడాలనా?
కాదు, నువ్వు కిందకి దిగు.
కిందికి దిగాలి.
అదే.
టీప్ వేసుకొని దిగాలా? టీప్ వేసుకొని దిగితే ఇక లోపలికి ఏం పోనా?
ఏమో.
మంచిగానే ఉంటుందా? మరి ఆడిపోయినాక లోపలికి పోతే ఆ టీపు పంచర్ అయితే?
ఆనికేమంటే చూడు ఇట్లా. గది పెట్టుదా.
గట్టిగానా? గదే ఉంటుంది కదా మళ్ళా. టీప్ వేయడం మరి ఉందా ఇంటికాడ?
లేదు. ఉందా?
మా ఇంటికాడ టీప్ ఉంది కానీ దానికి గాలి లేదు, పంచర్ అయింది ఏమో మళ్ళీ అది. గాలి కొడతావా?
ఆ ఊళ్ళో కొడదాం పా.
పంచర్ అది ఉందా? మా ఇంట్లో పంపు కూడా ఉంది, కొట్టు, గాలి కొట్టు.
కదే.
పా. ఈ టీపు వస్తుందా? ఈ టీపుది?
వస్తుంది.
వస్తుంది.
ఎందుకు రాదు?
కాదురా, ఇది బక్క ఉంది కదా, నువ్వు లేపుతావా ఇది?
లేపుతా, నేను ఇట్లా లేపుతా మొత్తం.
ఏ, మరి బక్క ఉందా, నన్ను ముంచుతావా లేపుతావు మళ్ళా?
ఏం లేపా?
లేపదా?
లేపుతా, లేపుతా.
లేపదా?
ఇట్లా మర్చిపోయానా?
లేపుతా, లేపుతా, లేపదా? లేస్తుందా?
ఆ, ఇట్లా లేపుతాది.
పైకా? ఏ గట్ల లేపుడు కాదు, నాకు నీళ్ళ లేపుతా. గాలి అయితే కొట్టి.
ఎంత పెట్టాలి?
కరెక్టే పెడుతున్నా? మంచిగా పెట్టు. ఆహా, ఇంకా తాగుతుందా? గదే ఆశాన పడుతుంది చూడు, గదే. పట్టుకో, బిర్రు పట్టుకో.
అరే ఏంట్రా ఇది?
వస్తుంది గాలి.
వస్తుంది.
పలగదా గట్టిగా. నీతో పాటు ఎగిరిపోయావు నువ్వు కూడా. చాలా?
చాలు. ఇంక దగ్గర.
ఏడబి ఎక్కనే ఎక్కడే. అసలు పంచర్ అయినట్టు నా గాలి పోతూనే ఉంది రే, ఏమో.
చూద్దాం ఉండు.
నువ్వు కొట్టు మరి. నేను పట్టుకుంటా గట్టిగా.
అటు.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వెయ్యాలి.
గాలి పోతుందిరా, కొంచెం ఏమై మళ్ళీ ఇది గాలి ఎక్కలేదు ఎంత కొంచెం కానీ.
కాకట్టి ఉంది తప్ప.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
కాకట్టి ఉంది తప్ప.
తాడుతో గుంజుతావు, ఇది టీప్ రాదా?
రాదిగా.
కొంచెం అయిందా?
కొంచెం అయినట్టు.
తాడుతో గుంజొస్తా మళ్ళీ నీకు?
గుంజొస్తుంది. ఇది ఎక్కలేదు కా ఇంత.
అది టీపు కొంచెం అయింది, అది నడదా అది.
తొర్రాడు చిన్నగా.
పామ్మ తాడు తీసుకొని పోంపా.
పా.
మళ్ళీ తాడు చిక్కిపోయిందిరా. మరి నన్ను ఈత కూడా పోతే నీ అలాగే తాడు
కళ్ళు డబ్బాలు తీసుకో నాలుగు.
కరుడ తాగుతా. అమ్మో కళ్ళు తాగి పందాలు చూస్తున్నాడు.
కాదు, కళ్ళు అయి ఉంటాయి కళ్ళు లేనిది. ఆ బాటిల్ తీసుకో, లేపుతాడు.
కళ్ళు డబ్బాలు తీసుకుంటే
అయ్యే
కళ్ళు డబ్బాలా కళ్ళు నిండా కళ్ళు కావాలన్నా?
కళ్ళు ఏమద్దు, డబ్బాలు ఉంటే తీసుకురా.
ఏమో కళ్ళు డబ్బాలు తేమంటారు, ఏమో నాలుగు డబ్బాలు అంటే ఏమనుకుంటున్నా. పోంబారా మళ్ళీ డబ్బాలు తీసుకొని పోంబా.
ఇదే సరిపోతాయి.
సరిపోతుందా? డబ్బు రేటు తేలాడుకుందాం, గడికెళ్ళి తేలాడుకుందాం. వాడు థమ్సప్ తాగి అడికెళ్ళి అటుకెళ్ళి ఉంటాయి పోతుంటే అడికెళ్ళి వెనక థమ్సప్ డబ్బులు తేలాడు.
పోతే ఏనప్పుడు
మళ్ళీ ఇటుకెళ్ళి ఏమో ఉన్నాయేమో గాడు ఉన్నట్టుగా వాడు తాగిండు అడికెళ్ళి. డబ్బు తీసుకురా పోరా. గాడోడు ఉంది, గాడోడు లీటర్ డబ్బు ఉంది, తీసుకురా రా.
చూడు అంతా మూతలేదు కదా, ముందుతారా?
దానికి మూత లేదు కదా మళ్ళా. మూత లేకపోతే మునుస్తాడు నన్ను.
ఉన్నాయి యుగాలు ఉన్నాయి కదా, తీసుకో.
మూత లేకపోతే మళ్ళీ మూత పెట్టు, మళ్ళీ లేకపోతే మునుస్తుంది.
ఒకటే ఉంది కదా, ఇంకొకటి అవు ఆడుంది బాటిల్.
ఇంకో డబ్బా దానికి మొత్తం బాగా తాగి ఇటుకెళ్ళి దానికి మూత పెట్టు.
ఇక పోతారు.
ఎలా ఉంది కొత్త పలకరింపు? బాగుంది. మీరు మొహం కడుక్కుంటే ఇంకా బాగుండేది.
ఏ పోరగాడు మళ్ళీ ఈత నేర్పుతా అంటే డబ్బాలు పట్టుకొని పోతున్నాం రా. అమ్మ నేర్పుతా నాకు ఈత రాదా నేర్పుతారంట.
ఓ అమ్మ, పెద్ద ఇద్దరు నేర్పాలి ఆయనగా.
మరి
జోరుంది మరి. నాకెప్పుడు నేర్పుతారు మరి?
నీకు వస్తుంది కదా,
ఏ నేర్చుకుంటానా నేను కూడా?
నీకు రాదా?
రాదు.
రాదు మళ్ళా ట్యాంకర్ పెట్టు మళ్ళా.
నువ్వు నా దగ్గర తయారు అయితే
ఇక్కడ పెట్టాలా? నువ్వు వెనక పోతే మళ్ళీ ముంగలు రావాలి.
ట్యాంకర్లో కొడతావు ఈత.
మస్తున్నాయి లేదన్నా.
ఏమద్దు ట్యాంకర్లు ఏమద్దు.
పోందా ఇక, పోయి నువ్వు ఇక ట్యాంకర్ పెట్టిరా, నువ్వు నేర్పుతుందా నీకు కూడా.
ట్రాక్టర్ పెట్టావు సార్? వస్తా వస్తా.
ఇంకో డబ్బా తేలాడు, నాలుగు డబ్బాలు కావాలి. అడిగిన కూడా తాగినా పోయారబ్బా.
మూతేదిరా మళ్ళీ? నీ అమ్మ అన్ని మూతలు దేనికి తీసావారు నువ్వు? అన్నీ తాగినోడు అందరు మూతలు ఆడు ఈయోడు పడేసినట్టు. మూత పెట్టి పెడితే ఏమైతే అటుకెళ్ళి తాను మంచిగా పెట్టి. ఏ మళ్ళీ అరే ఆడికి పోయినాక మాత్రం నన్ను ముంచోద్దురా, మళ్ళీ మోసం చేసామనుకో మంచిగా ఉండి చెప్తున్నా.
ముంచా. ఈయనను ముంచుతా, ఈ రెడ్డిని ముంచుతా, ఈ రెడ్డిని ముంచుతా.
ఏ నువ్వు కూడా ముంచోద్దు నన్ను, అని ముంచుతావా?
ఇంకా ఈ ఘోరాన్ని నేను చూడలేనురా.
ఇగో మీకు ఈత వచ్చిన వాళ్ళు మీరేమని చేసుకున్నా దానికైతే రావద్దు. నాకు ఈత రాదు, మునిగింది అనుకో కథమైతా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కాదు, నిన్నేం ముంచా, ఈయన సంపద ముంచుతా.
ముంచుతావా? ఏమైనా ముంచుకోరు నాకు తెలియదు. మళ్ళీ ఆడిని ముంచుతా, ఆడ లోపలికి పోతే మళ్ళీ
ఏం కొట్టు అట్లా ఇట్లా అంట.
పోరా? ఏమో నన్ను అయితే ముంచకు, మళ్ళీ నన్ను మోసం చేయదు మళ్ళీ ఆడుకోనాక.
ఏం ముంచా?
ఉన్నాడు. ఏమి మళ్ళీ చెరువు గింత తొప్పుందేరా?
ఏమో ఎవరు కట్టిండో గింత దూరం.
తెలియవా అలవాడు ఇంత గట్టిగున్నాడు. దబా నడరా, వంకుకుంటా ముసలి నడిచినాడు నడుస్తుడు. ఈ చెట్ల దగ్గర పుట్టల దగ్గర దొరకపోతున్నావు కదా, ఏం చెరువు ఈత నేర్పుతావా ఇవాళ ఏం నేర్పావా నాకు?
నేర్పుతా బాయ్.
ఏం నేర్పుతావా ఏమో అని చెట్లు గుట్టాలు తిప్పుతున్నావు అన్ని. కొద్దిగా గడ్డి
లింగమన్న గార్డెన్లో అన్నావు.
నాకు చెరువు చూస్తే భయం అవుతుందిరా.
ఏం కదా, ఏముండదు.
లోతుంటుందా? ఏ నాకైతే భయం అవుతుంది. నశ నీళ్ళు ఎట్లా ఉన్నాయి చూస్తుంటే. నేను రానా, నాకు భయం అవుతుంది. ఇంటికాడ తాగుతున్నా చేస్తే తానం పోయి. ఏ నేను పోతున్నా ఇంటికి, నాకు ఈత రాదు ఏం రాదు, అవతల వేసి తానం పోయి.
ఎందుకు
ఏ నాకు రాదు బే ఈత.
ఒట్టిగా పోలు.
నన్ను రెచ్చగోకుతున్నాడు, నన్ను రెచ్చగోకుతున్నాడు.
ఒడ్డుకోనరా అన్న, నేను ఏడో పోలరా, నేను ఇంటికాడ పోయి బొరుతా.
దా దాన్నప్పుడు దా, నా కోపం లేపిస్తే గుద్దుతా.
నేను బొర్రా ఇంటికాడ పోయి బొరుతా. ఏ నాకు రాదురా ఈత. నేను అవసరం చేస్తా బే ఇంటికాడ, నాకు భయం అయితే చెరువు చూస్తుంటే.
దా
అరే నేను చేయాలి చెరుకు. ఏ నాకు భయం
ఏం
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
అవుతుందిరా ఈత కొట్టాలంటే.
కాదానా, ఏం కాదానా,
ఏ లోతుండదు.
లోతుండదు.
ఏం చేస్తున్నా?
ఏం నేనేమని పోనా ఇలా?
ఏముంది?
అరే నేను ఇంకా ఒడ్డుకే చేస్తారా, నేను అయితే లోపలికి రాను రే మళ్ళీ.
సరే మేమే అవుతుందా
లోపలికి ఏం రాకుతా.
నాకు భయం అవుతుంది.
లోపలికి.
డబ్బలు అయితే నాకు గట్టి కట్టుర్రి. దవా కట్టరా మళ్ళీ.
కడదా.
ఈ ఈత నేర్పుతాటే లేదు నాకు, ఇలా ముస్తాటే కొడుతుంది.
ఏముంచా
డబ్బులు వచ్చిపోగల లోపలికి పోయినాక.
ఏముంచుకో, గిట్టి పెడతా. పోదాం పా, పోదాం పా.
పడలేదు దవా మళ్ళా.
దిగుతా.
ఇప్పవేందన్నా?
ఏ జాగ్రత్త, నేను ఇస్తా ఆగరా.
నువ్వు మారోరా.
చేస్తా.
ఇస్తావా ఇప్పవా?
ఇస్తా ఇస్తా, చేస్తా. ఇక తప్పట్లేదు ఇందాక వచ్చినాక. ఈ డబ్బాలు నన్ను ముంచుతాయో మరి? ముంచుతాయారా?
నీ డైరీ వేసుకో.
డైరీ వేసుకోరే లేదా? నేను వేసుకున్నా, వేసుకున్నా మరి. నేను కూడా వేసుకోలే, పాయింట్ మీద చేస్తా అట్లే.
నువ్వు చెయ్యి.
పా, ఇద్దరం పాయింట్ మీద పా ఇక. నువ్వు అయిపోయారు రాయా.
ఏ నీ దయాకర్.
మళ్ళీ ముంచితే మునిగితే లేపుకురావాలి మీరు ఇద్దరు. నీ గిట్ల చేసేట మీరు లేపురు.
లేపోసా. దావానా డబ్బాలు కట్టుకో తొందరగా.
ఈ డబ్బాలు కట్టరా నాకు ఇట్లా కట్టరా.
ఏయ్ కట్టి సంప.
ఇది ఇంక ఇప్పలే మరి బట్టలు.
చెప్తున్నా చెప్తున్నా, నువ్వైతే కట్టుకో.
ఇక కట్టుకోరా
సంపగా.
ఇంకా కన ముందరం కట్టుకోవాలా ఇవి?
ఇంకలాగా.
బిర్రు కట్టరు నాకు మళ్ళీ ఇతర రాదు నాకు.
ఇర్రే కట్టుకో.
నువ్వు ముడే రాదురా గిట్లా.
కట్టి. ఏ ఇస్తున్నా.
ఈ గిట్టనా ముడి కర్రా సుమిత్ర?
అయిపి దుంతా.
ఏ మళ్ళీ గిట్టనా?
కట్టుకో, బిర్రుగా కట్టుకో.
ఎన్ని ముడే వేయాలి?
ఎరా, మీ ఇంట్లో అందరూ ఇలా వంకరగానే మాట్లాడతారా?
నాలుగై.
మూడా నాలుగా?
నాలుగు.
ఏం మునగదుగా అయితే.
ఏముంది?
కొట్టాలరా మళ్ళీ గీత ఖచ్చితంగా?
కొట్టాలి.
ఏ నాకు రాదురా, ఇక భయపడి భయం అవుతుంది.
ఓ గిన్నె ఏముంది కావనా?
ఏముంది గాలం ముంగుతావు.
లోపలికైనా ఈ డబ్బాలు తెలుసా నువ్వు?
దానబా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఏ నాకు భయం అవుతుందిరా మళ్ళీ.
ఏం కాదా?
మెల్లగా తీసుకోపోరి. లోతు ఏడుంది చూపెట్టరు నాకు. లోతు
కొట్టు, ఈత కొట్టు, ఇలా కొట్టు.
ఎటు మళ్ళీ? మళ్ళీ నాకు నేర్పాడు, నువ్వు కొడతావేరా? ఇక్కడ నేర్పితే ఎటును
Don't laugh, don't laugh dear, please.
గిట్లే కొట్టాలా?
అట్లే అట్లే
లోతులో కోతురా కాళ్ళ ఇటునా? ఆహా గిట్లనా ఇంకెట్లా?
కొట్టు
ఇక బా.
అయ్యో
మరీ ఇంత దిగజారిపోతున్నారు ఏంట్రా జనాలు?
కొట్టు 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 కొట్టు
అసలు వాళ్ళతో వెళ్లకుండా ఉండాల్సింది. ఇదంతా జరుగుండేది కాదేమో.
కొట్టు కొట్టు, అట్లే కొట్టు, అట్లే కొట్టు.
ఈత ఈత నేర్పుతా ఈత నేర్పుతా నన్ను చంపుతూనే జర్రాయన.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.